ప్రముఖ పారిశ్రామికవేత్త, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొండేపాటి గంగాప్రసాద్ జన్మదిన వేడుకను నెల్లూరు జిల్లా కలువాయిలోని ఆర్య దయానంద మహిళా మండలి వృద్ధుల ఆశ్రమంలో అరిబోయిన సుందరయ్య యాదవ్ సోదరులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి వృద్ధులకు స్వీట్లు, పండ్లు పంచిపెట్టారు. అదేవిధంగా నిత్యావసర సరుకులు వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో అరిబోయిన మల్లికార్జున, సుందరయ్య, కలువాయి మండల టీడీపీ నాయకులు గోనుగుంట వెంకటేశ్వర్లు నాయుడు, గడ్డం కిషోర్ రెడ్డి, వృద్ధాశ్రమం నిర్వాహకులు నాగిరెడ్డి రాజారెడ్డి దంపతులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లాలోనే పేరొందినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త, మన జిల్లాకు సుపరిచితులైనటువంటి సూళ్లూరుపేటలో నివాసం ఉంటూ ప్రస్తుతం చెన్నైలో నివాసం ఉన్నటువంటి కొండేపాటి గంగాప్రసాద్ గారు పుట్టినరోజు సందర్భంగా కలువాయి గ్రామంలో వృద్ధుల ఆశ్రమం ఆర్య దయానంద మహిళా మండలి వృద్ధాశ్రమంలో కలువాయి అరిబోయిన సుందరయ్య సోదరులు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వృద్ధులకి, అనాథలకి ఒకరు ఒక పూట భోజనము, వాళ్ళకి కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేయటం జరిగింది. ఇది చాలా గొప్ప విషయము. వృద్ధులకి, అనాథలకి ఈ ఇటువంటి కార్యక్రమం చేయటం అందరినీ ప్రోత్సహించాల్సింది ప్రోత్సహించాల్సినటువంటి విషయము. ప్రముఖులు పుట్టినరోజులకి ఇట్లాంటి కార్యక్రమం చేయటం ఎంతోమందికి మనం బయట చేస్తుంటాము, ఉన్నోళ్ళకే పెడుతుంటాము, అని లేను పేదలకి గుర్తుపెట్టుకొని ఈ ఆశ్రమంలోకి వచ్చి వాళ్ళకి ఇటువంటి కార్యక్రమం చేయటం వాళ్ళకి కూడా ఆట విడుపుగా వాళ్ళ కోసం మనం పది మంది వచ్చి వాళ్ళకి ఇట్లాంటి కార్యక్రమం చేయటం ఆనందకరమైన విషయం. వాళ్ళు కూడాను ఇట్లాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా వచ్చినా ఈ మండలంలో మా వంతు కూడా మేమందరం కూడా ఇక్కడికే వచ్చి ఈ అనాథలకు, వృద్ధులకు ఇటువంటి కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్రంలో కూడా పేరు మోసినటువంటి ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త గంగాప్రసాద్ గారి జన్మదిన జన్మదినం ఈరోజు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు వృద్ధుల ఆశ్రమం కలువాయిలో మేము చిన్న ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాటు చేసి ఆయన పేరు మీద కేక్ కట్ చేయడం కూడా జరిగింది. అటువంటి వాళ్ళు ప్రజలకు చాలా సేవ చేసినటువంటి వ్యక్తులు, వాళ్ళు బాగా ఉండాలి, నూరేళ్లు ఇదే విధంగా పుట్టినరోజులు జరుపుకోవాలి. అదేవిధంగా పది మంది పేదలకు కానీ ఆయన దగ్గరికి వెళ్ళినా వాళ్ళకి ఏది లేదనకుండా అన్ని పనులు చేసి పెట్టేటువంటి వ్యక్తులు ఇంత ఎంతకాలమైనా బాగా ఉండాలని కోరుకుంటూ మేము ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఇట్లాంటి గమనించి పేదలకి సహాయం చేస్తే బాగుంటుంది. ఈ వృద్ధుల ఆశ్రమాలని గమనించి వాళ్ళకి కూడా మన చిన్న చేయూత మన చేతనైనంత వరకు సహాయం చేస్తే బాగుంటుందని నా విన్నపం. కాబట్టి అందరూ కూడా ఇదే విధంగా చేయాలని కూడా కోరుకుంటూ గంగాప్రసాద్ లాంటి వాళ్ళు బాగా ఉండాలని అటువంటి పారిశ్రామికవేత్తలు నిన్న కూడా ఒక ఆయన సీఎం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక డ్యామ్కి ఇబ్బందిగా ఉందని వాళ్ళ వాళ్ళ పరిసర ప్రాంతాల్లో పది కోట్లు విరాళం ఇవ్వడం కూడా జరిగింది. అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ కోసం అన్ని ఏర్పాట్లు చేయమని ఆయన సొంత సొంత నిధులు, ఆయన కూడా ఒక పారిశ్రామికవేత్త, దానిలో ఆయన భాగం ఒక పది కోట్లు ఇవ్వడం కూడా జరిగింది. అట్లాంటి వ్యక్తుల్లో మన ప్ర ప్రముఖ పారిశ్రామికవేత్త గంగాప్రసాద్ గారు కూడా అటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి. కాబట్టి అటువంటి వాళ్ళు ఎప్పుడూ బాగుండాలి, నిండు నూరేళ్లు ఇట్లాంటి పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం జరపడం జరిగింది. Thank you.
నూతన ప్రారంభోత్సవ ఆహ్వానము. వివాహాది శుభకార్యములకు నూతన వస్త్రాలంకరణ కోసం విచ్చేయండి బీసీఎం మెన్స్ వేర్ టెక్స్టైల్స్. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా రంజాన్ మరియు ఉగాది పండుగలకు థర్టీ పర్సెంట్ ఆఫర్లు వర్తించును. విచ్చేయండి B C M men's wear textiles, Muthukur gate centre, Manasa hotel, ఒకటవ ఫ్లోర్, హరనాథపురం, నెల్లూరు. మీ K Vivekananda Babu, C H Pratap, A Naresh.
Hi Nellore, please subscribe to N three T V.